హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి రాగి పిండి బజ్జీలండి. రాగి పిండితో బజ్జీలు ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు చేసి చూపిస్తానండి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో, చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి ఈ రాగి పిండితో చేసిన బజ్జీలు. శనగపిండితో చేస్తుంటే కడుపు ఉబ్బిపోతుంది, గ్యాస్ వచ్చేస్తుందని చెప్పేసి నేను రాగి పిండితో ట్రై చేశానండి. బజ్జీలు చాలా చాలా టేస్టీగా వచ్చినాయండి. మీరు కూడా మీ ఇంట్లో రెడీ చేసుకోండి. ముందుగా నేనైతే ఒక కప్పు రాగి పిండిని తీసుకున్నానండి. తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని బజ్జీల పిండిలాగా చక్కగా కలుపుకున్నానండి. దీంట్లో ఏ విధమైన తినే సోడా కానీ ఏమీ వేయలేదండి నేను. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉండే మనం బజ్జీలు అయితే ఇప్పుడు వేసేసుకుందాము. రాగి పిండి బజ్జీలండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ముందుగా మనం స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడంత నూనె పోసుకుందామండి. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కేదాకా మనము పచ్చిమిరపకాయలు బజ్జీ మిరపకాయలు తీసుకుందామండి. తీసుకున్న తర్వాత నేను 4 బెండకాయ ముక్కలు కూడా తీసుకున్నానండి. రాగి పిండితో బెండకాయ బజ్జీలు కూడా వేసాను. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. శనగపిండితో బజ్జీలు తింటుంటే గ్యాస్ వస్తుందని మా ఆయన గారు తినటమే మానేశారండి. అందుకని నేను రాగి పిండితో ఇలా కొత్తగా ట్రై చేసి మా ఆయన గారికి పెట్టాను. చాలా చాలా టేస్టీగా ఉన్నాయని తిన్నారు. చాలా చాలా హెల్దీ అండి రాగి పిండితో చేసిన బజ్జీలు, చాలా బాగున్నాయండి. నేనైతే కొత్తగా ఇలా ట్రై చేసి మా ఆయన గారికి పెట్టానండి. శనగపిండితో గ్యాస్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి ఈ రాగి పిండితో కొత్తగా ట్రై చేసి బజ్జీలు మా ఆయన గారికి పెట్టానండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయని తిన్నారు. ఎటువంటి హెల్త్ ప్రాబ్లం లేకుండా, గ్యాస్ లేకుండా చక్కగా బాగా తిన్నారండి. చాలా టేస్టీగా ఉన్నాయని అని మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి రాగి పిండితో చేసిన బజ్జీలు. నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మన రాగి పిండితో చేసిన బజ్జీలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడు బెండకాయ బజ్జీ వేస్తున్నానండి నేను. బెండకాయలతో రాగి పిండితో బెండకాయ బజ్జీ వేసాను. అవి కూడా చాలా చాలా బాగున్నాయండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, పిల్లలకు పెట్టండి. హెల్దీ హెల్దీ ఫుడ్ అండి.
రాగి పిండితో చేసిన బజ్జీలు, బెండకాయ బజ్జీలండి, పచ్చిమిరపకాయ బజ్జీలు. గ్యాస్ ప్రాబ్లం లేకుండా హెల్తీగా రాగి పిండితో చేశానండి. చూడండి, మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి రాగిపిండి బజ్జీలు. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేసానండి. చాలా చాలా క్రిస్పీగా చక్కగా ఉన్నాయండి. ఈ బజ్జీలు అయితే మాకు బాగా నచ్చినాయండి. రాగి పిండితో చేసిన బజ్జీలు ఏ ఏ విధమైన గ్యాస్ ప్రాబ్లం లేకుండా హెల్దీ హెల్దీ రాగి బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please friend.